సార్ ఫస్ట్ మా ఆయన ఉన్నప్పుడు తీసుకున్నారు సార్. అప్పటి నుంచి ఇట్లా చేస్తున్నారు సార్ అందరూ.
అదే చూడండి, అవసరం చేద్దాం.
అది చేయండి సార్ మీరు.
మాట్లాడేది ఇబ్బంది లేకుండా చేయండి.
ఉమ్.
సార్ ఇచ్చాడు.
అది ఫారెస్ట్
ముందు పోతే కానీ నేను ముందు పోతే కెమెరా టక్కున కొట్టు.
రూల్ ఆపబాకండి.
ఆయన మీద కూర్చున్నా, ఆయన కాలు బాలేదా?
కూర్చో అన్నా సార్.
రాష్ట్రం మొత్తంలో ఒక పండుగ వాతావరణంలో తెలుగుదేశం కార్యకర్తలు ఇంటింటికి పోయి ఈ ప్రభుత్వం, ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఈ ఒక్క సంవత్సరంలో ఏమేం చేసిందో వివరిస్తూ, ఒక బ్రోచర్ ద్వారా బ్రోచర్ వివరిస్తూ, వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉంటే ఆ సమస్యలు కూడా కనుక్కొని ప్రభుత్వానికి చెప్పి అవి సాల్వ్ చేసేట్టుగా చేయాలని తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవనీయుల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశంతో ఈరోజు 175 కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం కార్యకర్తలు ఇంటింటికి తిరుగుతున్నారు. ఆ నేపథ్యంలో నేను కూడా నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా నెల్లూరులోని 246, 47 బూతుల్లో, అంటే 13వ డివిజన్లో ఇది ఎలమవారి దిన్నె, నెల్లూరులో ఉన్న పేదలు నిరుపేదల్లో ఇదొక బూత్. ఈ బూత్లో యాక్చువల్గా ఒక 35 ఇళ్ళ వరకు యాక్చువల్గా నేను తిరిగాను. అయితే వాళ్ళందరూ ఎంతో ఆనందంగా ఉండారు. ఎందుకంటే ప్రతి ఇంటిలో ఏదో ఒకటి వచ్చింది. అంటే తల్లికి వందనం కావచ్చు, లేదా గ్యాస్ సిలిండర్లు కావచ్చు, పెన్షన్స్ కావచ్చు, 3000 నుంచి 4000 కావచ్చు, వికలాంగుల పెన్షన్ 6000 కావచ్చు, లేదు బెడ్ మీదే అటెండర్ సహాయంతో ఉండేవాళ్ళు ఉంటే వాళ్ళకి 15,000 కావచ్చు, కిడ్నీ సమస్యలు లాంటి ఉన్న వాళ్ళకి 10,000 కావచ్చు. సో ప్రతి ఇంటిలో ఏదో కనీసం ఒకటో రెండో మూడో వచ్చినాయి. వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. అయితే చిన్న చిన్నవి అంటే డ్రైనేజీలు కొద్దిగా సరిగా లేదని ఒక దగ్గర చెప్పడం జరిగింది. ఒక మెయిన్ కెనాల్ని యాక్చువల్గా దానికి రివిట్మెంట్ కట్టించమని ఒక దగ్గర అడిగారు. అదేవిధంగా ఒక దగ్గర లేఅవుట్లో రోడ్డు మాకు కంటిన్యూషన్ కావాలి, రోడ్డుని వేయించండి అంటే దాన్ని యాక్చువల్గా ఆర్డిఎఫ్ చేసి రోడ్డు వేయాలి. ఆ విధంగా యాక్చువల్గా చిన్న చిన్నవి వాళ్ళు చెప్పిన సమస్యలన్నీ చేసేవి, చేయగలిగినవి. ఆ విధంగా ఈరోజు ప్రతి ఇంటికి పోతే వాళ్ళ యొక్క కళ్ళలో ఆనందం అంతా ఇంత లేదు.
ఎందుకంటే ఈ 1 ఇయర్లో ఈ రాష్ట్రం ఎంతో ప్రశాంతంగా ఉందని వాళ్ళే చెప్తున్నారు. ప్రశాంతంగా రాష్ట్రం ఉంది. గత ప్రభుత్వం లాగా తెల్లవారు లేస్తే టీవీలో 4 గంటలకు 5 గంటలకి ఎవరింటి చుట్టూ పోలీసు వాళ్ళు 400 500 చేరారు అనేది చూసే స్థితి లేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో తెల్లవారి 4 గంటలకే ఇల్లు చుట్టుముట్టేవాళ్ళు పోలీసు వాళ్ళు, గోడలు దూకిపోయి అరెస్ట్ చేసేవాళ్ళు. అలాంటి పరిస్థితి ఇప్పుడు టీవీలో అవపట్టలేదు, ప్రశాంతంగా ఉంది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారికి ఉన్న అపార పరిపాలన అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. 10,000 కోట్లు, 10 లక్షల కోట్లు యాక్చువల్గా గత ప్రభుత్వం అప్పు చేసి వెళ్ళిపోయింది. 10 లక్షల కోట్లు దాన్ని తీర్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని మీద పడింది. ప్రభుత్వం అంటే ఎవరు? మళ్ళా మీరే, ప్రజలే. ప్రజలు కట్టే ట్యాక్సులతోనే దాన్ని తీరుస్తున్నాం. అట్ the same time రాష్ట్రం డెవలప్ కావాలంటే సంక్షేమము, అభివృద్ధి రెండు రెండు కళ్ళుగా భావించి ఈరోజు ముఖ్యమంత్రి గారు రెండింటికి హై ప్రయారిటీ ఇస్తూ అనేక సంక్షేమాలు, తల్లికి వందనం కావచ్చు, మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు కావచ్చు, అన్నా క్యాంటీన్లు కావచ్చు, పెన్షన్స్ కావచ్చు, ఇట్లా అనేక ఏదైతే సూపర్ 6లో చేసావో ఒక్కొక్కటి చేస్తూ కొన్ని డేట్లు కూడా ఇచ్చేశారు. ఆగస్టు 15న మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం చేస్తామని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం 6,000, రాష్ట్ర ప్రభుత్వం 14,000 కలిసి రైతు సోదరులకు 20,000 ఇస్తాం.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, nellore మరియు గూడూరు.